ఓం నమ శివాయ. ఈరోజు నలభై రెండవ రోజు పారాయణలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ ముగ్గురు దేవతలు శివుని అంశతోనే జన్మించారని, వారి ప్రకటమైన గాథను, వారి చరిత్రలను, ఉమాదేవి ఆవిర్భావము, వివాహము గురించిన కథలను సూత మహర్షి ఈ రకంగా వచించుచున్నారు. మునీంద్రులారా, మీరు మిగుల సముచితమైన విషయమును అడిగితిరి. భగవంతుడగు సదాశివుని కథయందు మీకు ఆంతరిక నిష్ట కలదు. మీరు ధన్యులు. బ్రాహ్మణులారా, భగవంతుడగు శంకరుని గుణానువాదము సాత్విక రాజస తామసములను మూడు గుణములు కలిగిన మానవులకు నిరంతరము ఆనందమును ప్రసాదించును. పశుహింస చేయు కఠిన కసాయివాడు తప్ప ఇంకెవరును ఆ ప్రభువు గుణానువాదమును వినుట వలన విసుగు చెందరు. మనస్సులో ఏ తృష్ణయు లేని మహానుభావులు భగవంతుడగు శివుని గుణములను నిరంతరము గానము చేయుదురు. ఆ గుణ సముదాయమే సంసార రూపమగు రోగమునకు దివ్యౌషధము. మనస్సునకు చెవులకును ఇంపైనది, సకల మనోరథములను తీర్చునదగును. బ్రాహ్మణులారా, మీ ప్రశ్నలకు అనుగుణముగా నా బుద్ధికి తోచిన శివలీలను వర్ణించుటకు ప్రయత్నించెదను. మీరు సాదరముగా వినుడు. దేవర్షి నారదుడు శివరూపుడగు భగవంతుడైన విష్ణువు చేత ప్రేరితుడై ఈ విషయమునే తన తండ్రిని అడిగెను. తన కుమారుడగు నారదుని ఈ ప్రశ్నను విని బ్రహ్మ మిగుల సంతసించెను. అప్పుడు బ్రహ్మదేవుడు మునిశిరోమణియగు నారదునకు సంతోషమును కలిగించుచు ప్రేమతో భగవంతుడగు శివుని యశస్సును గానము చేయదొడగెను. ఒకప్పటి విషయము, మునిశిరోమణి విప్రోత్తుడు అగు బ్రహ్మపుత్రుడు నారదుడు వినీత చిత్తుడై తపస్సునందు మనసు లగ్నము చేసెను. హిమాలయ పర్వతమునందు ఒక గుహ కలదు. అది మిగుల సుశోభితమై ఉండెను. దానికి దగ్గరలో సురనది గంగ వేగముగా నిరంతరము ప్రవహించుచుండెను. అనేక విధములైన అలంకారములతో ఒక ఆశ్రమము శోభలొలుకుచుండెను. దివ్య దృష్టిగల నారదుడు తపమనరించుటకు అనువుగా నుండునని ఎంచి అచటకు చేరెను. ఆ గుహను చూచిన మునీంద్రుడు మిగుల సంతసించెను. చాలా కాలము వరకు అచట తపమొనరించుచుండెను. ఆయన అంతఃకరణము పరిశుద్ధమయ్యుండెను. ఆయన దృఢమైన ఆసనారూఢుడై మౌనముతో ప్రాణాయామ పూర్వకముగా సమాధి స్థితుడయ్యుండెను. బ్రాహ్మణులారా, అప్పుడు నారద మునీంద్రుడు బ్రహ్మమును సాక్షాత్కరింపచేయునట్టి అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మమును అను విజ్ఞానమును అనగా అనుభవ జ్ఞానమును కలిగించునట్టి సమాధి స్థితి యందు స్థితుడయ్యుండెను.
నారదుని తపస్సును గూర్చిన విషయమును తెలుసుకున్న దేవేంద్రుడు భయముతో వణికిపోయెను. అతడు మానసిక సంతాపముతో విహ్వలుడయ్యెను. అతడు మనస్సులో ఈ నారదుడు నా రాజ్యమును తీసుకునగోరుచున్నాడు అని చింతించెను. నారద మునీంద్రుని తపస్సునకు విఘ్నమును కలిగించుటకు ప్రయత్నింప అభిలషించెను. అప్పుడు దేవేంద్రుడు తన మనస్సులో కామదేవుని స్మరించెను. స్మరించిన వెంటనే మన్మథుడు అక్కడకు వచ్చెను. మహేంద్రుడు నారదుని తపస్సునకు ఆటంకమును కలిగించుమని అతనిని ఆజ్ఞాపించెను. ఆ ఆజ్ఞను పాలించి కామదేవుడు వసంతుని వెంట నిడుకొని మిగుల గర్వముతో ఆ స్థలమునకు వెళ్ళెను. వారు విఘ్నములు కలిగించు ఉపాయములు చేయుచుండిరి. అచట తమ కళలన్నీయును ప్రయోగించిరి. వసంతుడు కూడా మదోన్మత్తుడై తన ప్రభావమును అనేక విధములుగా ప్రదర్శించెను. మునివరులారా, కామదేవుడు వసంతుడు నిర్విరామముగా ప్రయత్నించినప్పటికీ నారదమునీంద్రుని చిత్తమునందు వికారములేవియు ఉత్పన్నము కాలేదు. మహాదేవుని అనుగ్రహముతో వారిరువురి గర్వము పూర్తిగా అణచబడెను. శౌనకాది మహర్షులారా, అట్లు జరుగుటకు గల కారణము శ్రద్ధతో వినుడు. మహాదేవుని కృప వలననే నారదుని మీద కామదేవుని ప్రభావము ఏమీయూ పనిచేయలేదు. మొదట ఆ ఆశ్రమమునందే కాముని జయించిన భగవంతుడగు శివుడు మహోన్నతమైన తపమునరించెను. మునుల తపస్సును నశింపచేయు కామదేవుని ఆ ప్రభువు వెంటనే భస్మమునరించెను. అప్పుడు రతీదేవి కామదేవుని పునర్జీవితను చేయుమని దేవతలను ప్రార్థించెను. అప్పుడు సకలలోక కళ్యాణప్రదుడగు శంకరుని దేవతలు యాచించిరి. వారి ప్రార్థనలను విని శంకరుడు ఇట్లు పలికెను: దేవతలారా, కొంత సమయము కొంత సమయము గడిచిన తర్వాత కామదేవుడు పునరుజ్జీవితుడగును. కాని ఇచ్చట అతని ఉపాయము లేవియును ఫలించవు. అమరులారా, ఇచ్చట నిలబడి ఎంత దూరము మనోనేత్రములు చూడగలవో అంత మేరకు మన్మధుని బాణముల ప్రభావం ఏమీ ఉండదు. దీనిలో సంశయము లేదు అని చెప్పిన భగవంతుడగు శంకరుని వచనములకు అనుగుణముగా ఆ సమయమున కామదేవుని ప్రభావము నారదుని మీద పడలేదు. అది మిథ్యా అని రుజువు అయ్యెను. కామదేవుడు వసంతుడు వెంటనే స్వర్గలోకమునందలి దేవేంద్రుని వద్దకు తిరిగి వెళ్ళిరి. కామదేవుడు తమ వృత్తాంతమును ముని యొక్క ప్రభావమును ఇంద్రునికి తెలిపెను. దాని తరువాత మన్మధుడు దేవేంద్రుని అనుమతితో వసంతునితో కలిసి వెళ్ళిపోయెను. దీని వలన దేవేంద్రునకు మిగుల ఆశ్చర్యము కలిగెను. ఆయన నారద మునీంద్రుని అనేక విధములుగా ప్రశ్నించెను ప్రశంసించెను. కానీ అతడు శివమాయా చేత మోహితుడై ఆ పూర్వ వృత్తాంతమును జ్ఞాపకముంచుకొనలేకపోయెను. నిజమునకు ఈ ప్రపంచమునందు ప్రాణులెవ్వరికిని పరమేశ్వరుని మాయ ఎరుంగుట మిగుల కష్టము. సశేషము. ఓం నమః శివాయ.